చాలా ఇంత నీకు.
చాలు. ఏంది మమ్మీ ఇవి?
డీమార్ట్ కవర్లు.
ఏయ్, కవర్లు కానీ అంటుంది.
వడియంలు వడియంలు వడియాలు.
ఫైవ్ మినిట్స్ కల్లా అప్పుడే నొట్టేసినాం గజిబిజి. ఇప్పుడు నేనేస్తా, నన్ను చూసి నేర్చుకోండి రాని వాళ్ళు, సరేనా? అమ్మా ఎట్లమ్మా ఇప్పుడు వేసేది పక్క పట్టుకొని? ఓకేనా, రెడీ అయినా?
పైకెత్తు,
బొక్క
కాలుతుంటుంది మరి. గిన్నె పక్క పెట్టుకో, గిన్నె గిన్నె
మీ దగ్గరికి వచ్చేస్తే అప్పుడే మీ దగ్గర పెట్టుకో. మా త్వరగా మా వీడియోలోనే ఉంది ఇది, కట్ చేయి మళ్ళీ ఇది.
కట్ చేయాలి కదా మరి.
మా పొగలు వస్తుంది మా, నీదే ఎక్కువ పొగ వస్తుంది.
స్టాప్ కొట్టేసి
మొత్తం ఒకసారి చూపిస్తా. మంచం నిండా సరిపోదు అనుకున్నాం, సరిపోయింది, బాగా సెట్ అయింది. ఈ కవర్లో ఉండేదొకటి సరిపోతుందో లేదో డౌటే.
గ్యాప్ లాడన్నా ఉండేకి వస్తా.
ఇదిగో ఈడ ఇవి ఉన్నాయి చూడు, నేను మొన్న వద్ద ఈడ చుక్కలు పెట్టినానే.
ఈడు ఈడు
This is final touch.
గిట్ల చేపించు.
బా తిక్కలు తిక్కలు ఎంత బాగా వేసినాం కదా. ఇందులో ఏదో నీట్గా క్యూట్గా వచ్చింది మా. ఇది
ఇంకా.
అవి రెండు బాగున్నాయి.